నమస్తే మిత్రులారా, జై భీమ్, జై ఇండియా, జై ఇండియన్ కాన్స్టిట్యూషన్. నేను డాక్టర్ పబ్బతి శ్రీకృష్ణ. ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏ రకంగా జరిగిందో తెలంగాణనే కాదు, ఆంధ్ర, ప్రపంచం అంతా గమనిస్తూ ఉంది. నేను ఒక రాజకీయ నాయకునిగా, ఒక సంఘానికి నాయకునిగా, సమాజాన్ని ప్రేమించే వ్యక్తిగా, భారత రాజ్యాంగాన్ని ప్రేమించే వ్యక్తిగా, ఆయన ఆ మార్గంలో నడిచే వ్యక్తిగా, డాక్టర్ అంబేద్కర్ సూచించిన మార్గాన్ని నడిచే వ్యక్తిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి ఎవరైతే మీకు నిజంగా పనిచేస్తారో వాళ్ళకు మాత్రమే ఓట్లు వేయండి. అదే రకంగా ఎలక్షన్ మొన్న ఉప ఎన్నికల ఒక ఎమ్మెల్యే ఎలక్షన్లోనే 9 ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు మొరాయించినాయి. మొరాయించినవంటే పనిచేయలేదు. కాబట్టి రేపు